Kakinada Jagannathapuram Shri Siddhi Vinayaka Visakha friend circle committee ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా 16 అడుగుల జీన్స్ బిల్లలతో వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. కమిటీ మడ్డు శ్రీనివాసరావు సురేష్ మాట్లాడుతూ గత 11 సంవత్సరాలుగా గణపతి నవరాత్రి మహోత్సవాలను నిర్వహిస్తున్నామని, ఈసారి 1000 కేజీల జేమ్స్ చాక్లెట్ బిల్లలతో విగ్రహాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. 9 రోజులు ఆలయం వద్ద ప్రతిరోజు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. 5వ తేదీన మహా అన్నదాన కార్యక్రమం చేపడతామన్నారు. వినాయకుని విగ్రహాన్ని తయారు చేయడానికి ఉపయోగించిన జేమ్స్ చాక్లెట్స్ ను షేర్ సతీష్ అందజేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎం సత్యప్రసాద్, కోకల దుర్గారావు, దున్నే సురేష్, నేమాని సురేష్, అనిశెట్టి వీరబాబు, ఎం సంతోష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
మాది శ్రీ సిద్ధి వినాయక విశాఖ ఫ్రెండ్ సర్కిల్ అండి.
మళ్ళీ మీ అక్కయ్య గారు కోపడతారు, మా తమ్ముడిని ఎత్తలేదండి.
మేము 11 సంవత్సరాల నుంచి ఈ వేడుక చేయడం జరుగుతుంది. మేము 10 మంది కమిటీ మెంబర్స్. మేము నెలకి చందా వేసుకుని ముందు మొదలు పెడతాం. దాంతో మా మద్దతు డోనర్స్ కూడా కొద్దిగా మద్దతు ఇవ్వడం వల్ల మేము ఈ సంవత్సరం 16 అడుగుల జెమ్స్ గణపతిని నిలబెట్టడం జరిగింది. దీనికి చీరాల నుంచి 6 వర్కర్స్ వచ్చారు. ఒక వారం రోజులు కష్టపడ్డారు. వారు ఈ విగ్రహానికి సుమారు 2 లక్షల రూపాయలు వ్యయం జరిగింది. రోజు సాయంత్రం మడ్డు శ్రీనివాసరావు చెప్పినట్లు ఆయా
సామూహిక
కార్యక్రమాలు అంటే నృత్య కార్యక్రమాలు, నెక్స్ట్ ఇంకా బుర్రకథ, హరికథ ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆర్కెస్ట్రా కూడా పెట్టామండి ఈసారి.
ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం,
ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. 6వ తారీఖు 5వ తారీఖున మహాన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
6వ తారీఖున ఊరేగింపు
మాకు సహకరించిన దాతలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సహకరిస్తున్నాం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నా పేరు మడ్డు శ్రీనివాసరావు అండి. మాది జగన్నాథపురం శ్రీ సిద్ధి వినాయక విశాఖ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో 11వ గణపతి నవరాత్రి మహోత్సవాల కార్యక్రమం జరుపుతున్నామండి. ఈ సంవత్సరం 16 అడుగుల వినాయకుడిని వినాయకుడిని చేయడం జరిగింది. అది జెమ్స్ బిళ్ళలు, చిన్నపిల్లలు తినే జెమ్స్ బిళ్ళలతో తయారు చేయడం జరిగిందండి. దీనికి సుమారు 2 లక్షల దాకా ఖర్చు అయ్యింది. దీనికి చీరాల నుంచి కళాకారులను తీసుకొచ్చి తయారు చేయించడం జరిగిందండి. ఈ ప్రతిరోజు నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి ఇక్కడ. అలాగే ప్రతిరోజు సాయంత్రం మాటలు సామూహిక కార్యక్రమాలు జరుగుతాయండి. కుంకుమ పూజ కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు, అలాగే సరస్వతీదేవి పూజ కార్యక్రమాలు, కోలాటం కార్యక్రమాలు, అలాగే కార్యక్రమాలు అన్నీ చేస్తున్నామండి ఇక్కడ. ఈ కార్యక్రమానికి మాకు సహకరిస్తున్న దాతలు అందరికీ, ప్రతి ఒక్కరికి మా శ్రీ సిద్ధి వినాయక విశాఖ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.